Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. పదిహేను సంవత్సరాల గ్యారంటీ ఇవ్వగలిగే ఓ మంగళసూత్ర చైన్, దాన్నే నేను రెగ్యులర్గా మీకు చెప్తూ ఉంటానండి. బొద్దు చైన్ అని, గీర్ బొద్దు చైన్ అని చెప్తూ ఉంటాను. పదిహేను సంవత్సరాల మినిమం గ్యారంటీ అండి. ఈ పదిహేను సంవత్సరాల మినిమం గ్యారంటీ ఇవ్వగలిగే ఈ చైన్లో వెయిట్లో, అంటే స్టార్టింగ్ బడ్జెట్లో ఎంతవరకు చేయగలం అనే ప్రయత్నంలో ఈ వీడియో చేయబోతున్నానండి. వీడియో మిస్ అవ్వకండి. ఇన్ఫ్యాక్ట్ boddu chain నేను చాలా వీడియోలు చాలాసార్లు చేయడం జరిగింది. బట్ ఈరోజు చేస్తున్న ఈ వీడియో ఒక ఎక్స్పెరిమెంటల్ ఆర్నమెంట్ అని చెప్పాలండి. అంటే ఇంత డ్యూరబిలిటీ ఉన్న ఈ చైన్ ఎంత లో వెయిట్లో చేయగలం బడ్జెట్లో, ఎందుకంటే మంగళసూత్ర చైన్ ప్రతి వారికి కావాలండి. సో అంతే డ్యూరబిలిటీలో, అంతే పర్ఫెక్ట్ ఫినిషింగ్లో లో వెయిట్లో ఎలా చేయగలమో ఈ వీడియోలో చూపించబోతున్నాను ఆర్నమెంట్ మీకు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. గీర్ boddu chain మంగళసూత్రాలు, మంగళసూత్రాలకే కాదండి, సూత్రం చైన్ కిందే కాదు, జెంట్స్ కూడా చాలా హ్యాపీగా వాడుకోవచ్చు టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్. జనరల్గా ఈ చైన్ స్టార్ట్స్ ఫ్రమ్ ట్వంటీ అని అంటూ ఉంటారండి మార్కెట్లో, ట్వంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. బట్ ఈరోజు నేను చూపిస్తున్న ఈ చైన్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండి. అంటే ఫుల్ లెంగ్త్, ఒక ఫైవ్ ఎయిట్ హైట్ ఉన్న లేడీస్ కూడా మంగళసూత్రాలకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే length twenty four inches. Twenty four starting length అండి పొడవు, ట్వంటీ సిక్స్ థర్టీ దాకా కూడా చేస్తుంటాం. బట్ ట్వంటీ సిక్స్ అనేది స్టాండర్డ్ లెంగ్త్ అని చెప్పాలి మంగళసూత్ర చైన్స్. సో ఆ ట్వంటీ సిక్స్ ఇంచెస్లో ఫిఫ్టీన్ గ్రామ్స్లో పదిహేను నుంచి పదహారు గ్రాముల్లో ఈ చైన్ చేయటం జరిగిందండి. ఇంత లో వెయిట్లో చేసామండి, ఏదైనా ఫినిషింగ్ తగ్గిందా, డ్యూరబిలిటీ తగ్గుతుందా అని మీరు అడిగినప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండానండి. డ్యూరబిలిటీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటామండి మేము మంగళసూత్రాలు చైన్లు అన్నప్పుడు పర్టికులర్గా. అలాగే ఫినిషింగ్, హైలీ ఫినిషింగ్ అండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా నీట్గా ఉంది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. పదిహేను గ్రాముల్లో చేసినప్పటికీ ఫుల్ లెంగ్త్ చైన్ అండి. నేను చేత్తో కూడా పట్టుకుని మీకు క్లోజ్ పిక్ పెట్టాను, మీకు ఐడియా వస్తుంది ఎంత లావు వచ్చింది అనేది. ఇది మంగళసూత్ర చైన్లు ఎప్పుడు లావు గురించి ఆలోచించకూడదండి, ఇవి గట్టి చైన్స్. అప్పుడే నేను పదిహేను సంవత్సరాల గ్యారంటీ ఇవ్వగలుగుతాను. గుల్ల చైన్ అనుకోండి, hardly three to four years అండి, డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. బట్ ఈ చైన్ అలా కాదండి, పది నుంచి పదిహేను సంవత్సరాలు హ్యాపీగా వాడుకోవచ్చు. Because దీని మేకింగ్ అండి ఫుల్లీ హ్యాండ్మేడ్ చైన్.
బడ్జెట్లో, లో బడ్జెట్లో మంగళసూత్రం అనేది బేసిక్ థింగ్ కదండి ఎవరికైనా. ఓ లో బడ్జెట్ వెడ్డింగ్ కూడా ఓ మంగళసూత్ర చైన్ కంపల్సరీ. దానికి ఒక పర్ఫెక్ట్ చాయిస్ అండి. నా దగ్గరికే వచ్చి అందరూ చేయించుకోలేకపోవచ్చు అండి. మీరు ఈ వీడియో ఎక్కడెక్కడో ఉండి చూస్తూ ఉంటారు కూడా. అక్కడ కూడా చేయించుకోవాలి అన్నప్పుడు అవసరమైతే ఈ పిక్స్ చూపించండి, ఈ వెయిట్ చెప్పండి, ఈ బొద్దు చైన్ అన్న పేరు చెప్పండి. ఫినిషింగ్ గురించి నేను గ్యారంటీ ఇవ్వలేనండి, అది ప్రతి చేతికి మారుతూ ఉంటుంది. నేను చేసిన ఫినిషింగ్ ఇంకొకరు చేయలేకపోవచ్చు, ఇంకొకరు చేసే ఫినిషింగ్ నేను చేయలేకపోవచ్చు. నాకన్నా బెటర్గా ఫినిషింగ్ చేసే స్వర్ణకారులు కూడా ఉండొచ్చు, లేరని కాదు మార్కెట్లో. బట్ మాకు చేతనైనంతగా మా ఫినిషింగ్ గురించి ఎఫర్ట్లో ఎటువంటి లోపం ఉండదండి, అలాగే డ్యూరబిలిటీలో, ఫినిషింగ్లో. సో ఎక్స్ట్రాడినరీ చైన్ అండి. ఒక పదిహేను గ్రాముల్లో అంటే నా ప్రయత్నం అసలు స్టార్టింగ్ ఎంతవరకు చేయొచ్చు, ఇరవై ఆరు ఇంచులు లెంగ్త్ ఎటువంటి కాంప్రమైజ్ అవ్వకుండా ఎంత లో వెయిట్లో సేమ్ డ్యూరబిలిటీ వచ్చేలా చేయొచ్చు అన్న ప్రయత్నంలో తయారైన చైన్ అండి. చాలా నీట్గా వచ్చిందండి, చాలా గట్టిగా ఉంది, సన్నగా ఉంటుంది ఎందుకంటే ఇది గట్టి చైన్ కాబట్టి. బట్ ఈ మేకింగ్లో ఉన్న గొప్పతనం, హ్యాండ్ మేడ్ మేకింగ్లో అంత దూరం నుంచి కూడా మెడలో సన్న చైన్ ఉన్నట్టుగా క్లియర్గా ఆంతదండి, కనపడుతుంది. అదే ఈ మేకింగ్లో ఉన్న గొప్పతనం అండి. అది గీర్ బొద్దు గట్టి చైన్లో ఉన్న గొప్పతనం. సో ఓ పర్ఫెక్ట్ చైన్ అండి, లో వెయిట్లో. లో వెయిట్ అనే కాదండి, అంటే బడ్జెట్ గురించే కాదు. సపోజ్ ఇప్పుడు చాలామంది వర్కింగ్ ఉమెన్స్ యూఎస్లో అలా ఉండేవారు లావుగా చైన్లు వేసుకోలేరండి. ఆ సెక్యూరిటీ ప్రాబ్లం అనండి, కంఫర్టబిలిటీ అనండి. ముఖ్యంగా యంగర్ జనరేషన్ చాలా సన్న చైన్లు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. బట్ మిషన్కి వెళ్ళారంటే డ్యూరబిలిటీ ఉండదండి. సన్న చైన్ వస్తాయి కానీ డ్యామేజ్ అయిపోతాయి, చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది. అండ్ ప్రాబ్లం ఏంటంటే వన్స్ డ్యామేజ్ అయిందంటే రిపేరబుల్ కూడా కాదండి ఆ మిషన్ చైన్స్ అవి కొన్ని రకాలు. బట్ ఈ చైన్ అలా కాదండి, మీకు డ్యామేజ్ అయ్యే ఛాన్సే లేదు. ఒకవేళ అయినప్పటికీ can be repairable, repair చేయొచ్చు అండి, because it's a hand made chain. So extraordinary chain అండి. నేను చెప్పిన ఆ క్వాలిటీస్లో ఆ చైన్ కావాలనుకునే వారికి నెంబర్ వన్ చాయిస్ అంటంలో ఎటువంటి అనుమానం లేదండి. That's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.